BHARATTODAY TELUGUNEWS కి స్వాగతం. గిరి'జనం'తో మమేకమైన మంత్రి ఆనం తూర్పు కంభంపాడులో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింట ప్రచారానికి విశేష స్పందన. గిరిజన కాలనీలో గిరిజనులతో మమేకమై వారి సమస్యలు తెలుసుకున్న మంత్రి చిన్నారులతో ప్రత్యేకంగా ముచ్చటించిన మంత్రి ఆనం గిరిజనులు తెలిపిన సమస్యలు వెంటనే పరిష్కరించాలని అక్కడికక్కడే అధికారులను ఆదేశించిన మంత్రి ఆనం మంత్రి స్వయంగా తమ కాలనీకి వచ్చి తమ యోగక్షేమాలు తెలుసుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేసిన గిరిజనులు.
ఎక్కడి నుంచి వేయాలి రోడ్డు? ఇప్పుడు ఈ వచ్చిన రోడ్డు అంతా లేదా? మొత్తం మామూలు గ్రావెల్ రోడ్డేనా? సిమెంట్ రోడ్డు కావాలంటారా? సరే. ఇంకా కుంట చూశానమ్మా, మీ నాయుడు గారు చెప్పారు నాకు కుంట విషయం. కుంటలో నుంచి నీళ్లు పోవాలి, దానికి ఒక డ్రైన్ కట్టి ఆ పంచాయతీ ఆఫీస్ పక్కన ఆ డ్రైన్ పోయేటట్టు చేయాలని చెప్పి అడిగారు. ఒకటి చెప్పనండి నన్ను పాసు మీరు. సరేలే. ఇప్పుడు ఆ గుంటకి డ్రైన్ కట్టి నీళ్లు పోయే, మురికి నీళ్లు పోయేటట్టు పిల్లలకి అంటు రోగాలు రాకుండా కాపాడడానికి చేద్దాం. ఈ రోడ్డు కూడా వేస్తాం. ఇంకొకటి ఏమడిగారు? పోలేరమ్మ గుడి. పోలేరమ్మ గుడి ఉందా? అరుగుందా? చెట్టుకే మీరు అట్లా పెట్టుకొని చేసుకుంటున్నారా? పందిరి ఉందా? ఇట్లా జరుగు జరుగు, వెనక్కి జరగండి, ఇంకా వెనక్కి జరుగు. ఆ తల్లేనా పోలేరమ్మ తల్లి? చిన్న గుడి కట్టాలా అమ్మవారికి? అదే రాయి ఉంటుంది, ఆ రాయే అమ్మవారు, ఆ రాయి పైన గుడి కట్టాలి. సరే, ఇది నోట్ చేసుకొని చెప్పాలి. జనార్దన్ వచ్చాడు? జనార్దన్ రాలేదు కదా అన్న, నువ్వు ఒక లెటర్ రాసివు, దీనికి 5 లక్షల రూపాయలు ఇస్తాము, చిన్న గుడి కట్టు. ఏమ్మా సరేనా? అమ్మవారికి మీకు ప్రతిరోజు పూజ చేసుకోవడానికి అమ్మవారి గుడి కట్టించిస్తాను, సరేనా? సరేనా?